లోకంలో ఉత్తములు, మధ్యములు, అధములు అని మానవులు మూడు రకాలుగా ఉంటారు. ఈ మూడు రకాలుగా ఉండడానికి వారి ప్రవర్తన తారతమ్యమే కారణమని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు. తమ కార్యంబు పరిత్యజించియు పరార్థ ప్రాపకుల్ సజ్జనుల్ తమ కార్యంబు ఘటించుచున్ పరహితార్థ వ్యాపృతుల్ మధ్యముల్ తమకై అన్యహితార్థఘాతుక జనుల్ దైత్యుల్ వృధాన్యార్థభంగము కావించెడు వారలెవ్వరు ఎరుంగన్ శక్యమే ఏరికిన్. తమ పనులను కూడా విడిచిపెట్టి ఇతరుల కార్యాలను చేసేవారు సత్పురుషులు. తమ కార్యాలకు భంగము లేకుండా ఇతరుల కార్యాలను చేసి పెట్టేవారు మధ్యములు. తమ కార్యం కోసం పరుల కార్యాలను చెడగొట్టేవారు మనుషుల్లో రాక్షసులు. తమకు ఏమాత్రం ప్రయోజనం లేకున్నా పరుల కార్యాలను చెడగొట్టేవారిని ఏమనాలో తెలియదు. ఎవరైతే తమ పని కూడా వదిలేసి ఇతరుల పనులను చేస్తారో వారు ఉత్తములు. వీరికి తమ పని మీద అంత ఆసక్తి ఉండదు. పరుల పనులను సాధించడంలోనే వారు ఎక్కువ ఆసక్తి చూపుతారు. అందుకే వీరు ఉత్తములు. ఎవరైతే తమ పనిని చేసుకుంటూనే ఇతరుల పనులను కూడా చేస్తారో వారు మధ్యములు. వీరు ఉత్తముల్లాగా తమ పనులను వదిలిపెట్టుకోకుండా ఇతరుల పనులను కూడా చేస్తారు. అందువల్ల వీరు మధ్యములు. ఎవరైతే తమ పని నెరవేరడం కోసం ఇతరుల పనికి విఘ్నం కలిగిస్తారో వారు మానవ రూపంలో ఉండే రాక్షసులు. కాబట్టి ఇలాంటి వాళ్లను ఏ పేరుతో వ్యవహరించాలో తెలియదు. కనుక వీరు పరమనీచులని భావము. కనుక విజ్ఞులైనటువంటి వారు మొదటి కోవకు చెందిన వారైన సత్పురుషులుగా కీర్తి సంపాదించుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి.